చాలా కాలం క్రితం పచ్చని పల్లెటూరిలో ఒక చిన్న గురుకులం ఉండేది. అక్కడ పిల్లలు తమ గురువుగారితో కలిసి ఉండేవారు. వారు తెల్లవారుజామునే లేచేవారు. తోటపని, కట్టెల మోపు, శుభ్రత వంటి పనులు చేసి ఆపై పాఠాలు నేర్చుకునేవారు. వారి జీవితం చాలా సాదాసీదాగా ఉన్నా జ్ఞానంతో నిండి ఉండేది. ఆ పిల్లల్లో రవి అనే అబ్బాయి ఉన్నాడు. రవి చాలా సంతోషంగా, మంచి మనసుతో ఉండేవాడు. కాని చదువు అంటే మాత్రం అతనికి చాలా కష్టం. అక్షరాలు చదవడం, పాఠాలు గుర్తుంచుకోవడం రవికి అస్సలు సాధ్యమయ్యేది కాదు. ఎంత ప్రయత్నించినా ఏదీ మెదడుకి ఎక్కేది కాదు. గురువుగారు రవి కష్టాన్ని చూసి ఎంతో ఓపికగా సహాయం చేసేవారు. రవి, ఇలా ప్రయత్నించు అంటూ నెమ్మదిగా నేర్పేవారు. అయినా రవికి తికమకగానే ఉండేది. కొన్నిసార్లు విసుగు చెంది తల వంచుకునేవాడు. దీన్ని చూసి మిగతా పిల్లలు అతన్ని ఆటపట్టించేవారు. నువ్వు చాలా మొద్దువి అని నవ్వేవారు. నువ్వు ఎప్పటికీ చదువుకోలేవు అని ఎగతాళి చేసేవారు. రవి ఎంతో సిగ్గుపడేవాడు. ప్రతి నింద మాట అతని గుండెలపై బండరాయిలా పడేది. నెలలు గడిచాయి. రవి స్నేహితులంతా పై తరగతికి వెళ్లారు. కానీ రవి అక్కడే ఉండిపోయాడు. ఇక ఎప్పటికీ చదువు రాదేమో అని అతని మనసు చాలా బాధపడింది. ఒకరోజు సాయంత్రం గురువుగారు రవిని దగ్గరకు పిలిచారు. రవి అంటూ ప్రేమగా ఇలా అన్నారు. నీకోసం నేను చేయగలిగిందంతా చేశాను. బహుశా చదువు నీ దారి కాదేమో, నువ్వు ఇంటికి వెళ్లే సమయం వచ్చిందేమో అన్నారు. రవికి ఆ మాటలు విని గుండె పగిలినంత పనైంది. బహుశా గురువుగారు చెప్పింది నిజమే అనుకుంటూ భారంగా గురుకులం నుండి తన ఊరి వైపు బయలుదేరాడు. కళ్లలో నీళ్లు తిరుగుతున్నాయి. దారిలో రవి ఊరి బావి దగ్గర ఆగాడు. అక్కడ బావి చుట్టూ ఉన్న గట్టి రాళ్లపై లోతైన గాడి లాంటి గుర్తులను చూసి ఆశ్చర్యపోయాడు. ఈ గట్టి రాళ్లపై ఇంత లోతైన గుర్తులు ఎలా వచ్చాయి? ఎవరైనా చెక్కారా అని దగ్గరలో ఉన్న బామ్మను అడిగాడు. ఆమె నవ్వి, లేదు నాయనా, ఈ పలుచని తాడును చూడు అని బావి నుంచి నీళ్లు తోడే తాడును చూపించింది. ఈ తాడు ప్రతిరోజూ నీళ్లు తోడేటప్పుడు ఆ రాయికి రాసుకుంటుంది. ఆ మృదువైన తాడు నిరంతరం ప్రయత్నించడం వల్లే ఆ కఠినమైన రాయిపై ఈ లోతైన గుర్తులు ఏర్పడ్డాయి అని చెప్పింది. రవి ఆ తాడును, రాయిని చూస్తూ ఉండిపోయాడు. అతని మనసులో ఒక వెలుగు రేఖ మెరిసింది. ఒక మృదువైన తాడు రోజూ ప్రయత్నిస్తే, గట్టి రాయిపై కూడా గుర్తులు వేయగలిగితే, నేను కూడా రోజూ ప్రయత్నిస్తే చదువు నేర్చుకోగలను కదా అని అనుకున్నాడు. ఆ రాత్రి రవికి అస్సలు నిద్ర పట్టలేదు. అతను ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాడు. నేను వదులుకోను, ఎంతకాలం పట్టినా మళ్లీ గురుకులానికి వెళ్లి ప్రయత్నిస్తూనే ఉంటాను. మరుసటి రోజు ఉదయం రవి గురుకులానికి తిరిగి వచ్చాడు. అందరికంటే ముందుగా లేచాడు.
గురువుగారి దగ్గర కూర్చున్నాడు. మనసు పెట్టి చదువుకోవడం మొదలుపెట్టాడు. తప్పులు జరిగినా, అక్షరాలు మర్చిపోయినా మళ్లీ మళ్లీ అడిగేవాడు, రాసేవాడు, సాధన చేసేవాడు. రోజులు వారాలుగా మారాయి. రవి ప్రతి ఉదయం పనులు చేసి, తర్వాత గురువుగారి దగ్గర పాఠాలు వినేవాడు, ప్రశ్నలు అడిగేవాడు, శ్రద్ధగా రాసేవాడు. ఒకే పాఠాన్ని పదే పదే చదివేవాడు. నెమ్మదిగా, చిన్న చిన్నగా విషయాలు అర్థం కావడం మొదలయ్యింది. మొదట ఒక పదం, ఆపై ఒక వాక్యం, తర్వాత చిన్న కథ కూడా చదవగలిగాడు. ఒకప్పుడు ఎగతాళి చేసిన తోటి విద్యార్థులు ఆశ్చర్యంగా చూశారు. ఎంతో నెమ్మదిగా ఉన్న అబ్బాయి ఇప్పుడు పట్టుదలతో, దృష్టితో చదువుతున్నాడు. కొందరు అతనికి సహాయం చేయగా, మరికొందరు రవి ధైర్యాన్ని మెచ్చుకున్నారు. నెలలు, సంవత్సరాలు గడిచాయి. రవి కష్టం ఫలితాన్ని చూపించింది. అతను చక్కగా చదవడం, రాయడం నేర్చుకున్నాడు. పాఠాలు గుర్తుంచుకోగలిగాడు. కష్టమైన లెక్కలు కూడా చేయగలిగాడు. ఒకప్పుడు వెక్కిరించబడిన అబ్బాయి ఇప్పుడు ఆత్మవిశ్వాసంతో గౌరవించబడ్డాడు. చివరికి రవి ఎంతో జ్ఞానం గల యువకుడిగా ఎదిగాడు. అతను గొప్ప పుస్తకాలు రాశాడు. ప్రజలు దూర ప్రాంతాల నుండి వచ్చి అతని రచనలు చదివి సలహాలు తీసుకునేవారు. రవి ఆ బామ్మ చెప్పిన తాడు మరియు రాయి పాఠాన్ని ఎప్పటికీ మర్చిపోలేదు. నిరంతర ప్రయత్నం, సహనం ఉంటే ఎంత కష్టమైన అడ్డంకినైనా దాటవచ్చు అని అది అతనికి నేర్పింది. ఈ కథ మనందరికీ ఒక లోతైన పాఠాన్ని బోధిస్తుంది. పట్టుదల, సాధనతో సాధించలేనిది ఏదీ లేదు. ఎంత కష్టమైన పని అయినా సరే, మనం ప్రతిరోజూ ప్రయత్నిస్తూ ఉంటే ఖచ్చితంగా విజయం సాధిస్తాం. స్థిరంగా చేసే చిన్న ప్రయత్నం కూడా మన జీవితంలో గొప్ప మార్పును తీసుకురాగలదు. ఈ కథ మీ హృదయాన్ని తాకినట్లయితే దయచేసి మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు వెళ్లే ముందు కింద ఒక కామెంట్ చేయండి. ఈ కథ గురించి మీ ఆలోచనలను పంచుకోండి. మళ్లీ మరొక మంచి కథతో కలుద్దాం.